తమ వద్ద పనిచేస్తున్న భారత డ్రైవర్ను అత్యంత దారుణంగా హత్య చేసి మృతదేహాన్ని చెత్త ప్రాంతంలో పారేసిన కువైటీ పౌరుడికి స్థానిక అప్పీల్ కోర్టు జీవిత ఖైదు విధిస్తూ తీర్పునిచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో జరిగిన ఈ దారుణ ఘటనపై విచారణ చేసిన న్యాయస్థానం ఈ మేరకు శిక్ష ఖరారు చేసింది. కేసు వివరాలు: సాదబ్దుల్లా ప్రాంతంలో నివసించే నిందితుడు తన కుటుంబం వద్ద డ్రైవర్గా పనిచేస్తున్న భారతీయుని హత్య చేశాడు. అనంతరం ఎవరికీ తెలియకుండా మృతదేహాన్ని అమ్గారా స్క్రాప్ యార్డ్ వెనకున్న ఎడారి ప్రాంతంలో పాతిపెట్టాడు. పోలీసులు చాకచక్యం, రక్త మరకలే సాక్ష్యం. ఒక వ్యక్తి రక్తంతో తడిసిన బట్టలను చెత్తబుట్టలో పారేస్తుండగా గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే రంగంలో దిగిన అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు ఆ ప్రాంతంలోని సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. బట్టలు పారవేసిన వ్యక్తి కారును గుర్తించి దాని ఆధారంగా ఆ నిందితుడిని పట్టుకున్నారు. నిందితుడి కారులో కూడా రక్తపు మరకలు ఉండడంతో పోలీసులు తమదైన శైలిలో విచారించగా తానే హత్య చేసినట్లు నిందితుడు ఒప్పుకున్నాడు. అతను చూపిన సమాచారం మేరకు అమ్గారా ఎడారి ప్రాంతంలో పాతిపెట్టిన డ్రైవర్ మృతదేహాన్ని పోలీసులు వెలికితీశారు. ఈ కేసులో ప్రాథమిక సాక్ష్యాధారాలు బలంగా ఉండడంతో కోర్టు నిందితుడికి జీవితకాలపు కారాగార శిక్ష విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.